హాయ్ అండి, welcome to my channel. మీకు ఇప్పుడైతే స్వయంభూ చండికా సహిత సోమేశ్వర స్వామి టెంపుల్ అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్, కమాన్. ఇది తెలంగాణ రాష్ట్రము యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలము జిల్లా కేంద్రమైన భువనగిరి నుండి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుందండి. ఆలేరు నుండి ఇప్పుడు మనం టర్న్ అయిన చూపించాను కదండి, అక్కడి నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, అక్కడికైతే వచ్చేసాము మనము. ఇక్కడైతే ద్వారం ఉందండి ఫ్రెండ్స్, లోపలికైతే వచ్చేసాము, ఎంటర్ అయ్యేసాము. ఇది రెండు వేల సంవత్సరాల నాటి పురాతన కాలం నాటి దేవస్థానం అండి ఇది. చూడండి ఫ్రెండ్స్, లోపలికైతే ఎంటర్ అయ్యాము. గణపతి ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామి విగ్రహాలు ఎలా చెక్కబడి ఉన్నాయో చూడండి. ఇది రెండు వేల సంవత్సరాల నాటి, శతాబ్దాల నాటి, పురాతన కాలం నాటి శివాలయం అండి ఇది. నందీశ్వరుడు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాడో, అసలు ఎంత బాగున్నాయంటే ఇక్కడ కట్టడాలు చాలా బాగున్నాయండి. మనం ఎంట్రీ కాగానే నందీశ్వరుడు, శివలింగం ఉంటాయండి. ఒక్క శివలింగం కాదండి, ఇక్కడ ఎన్నో శివలింగాలు ఉన్నాయి, చాలా శివలింగాలు ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, మొదట మొట్టమొదటిగా ఉన్న శివలింగము. ఇక్కడ కట్టడాలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, అసలు ఎంత బాగా చెక్కారో. ఇవి కన్నడ భాషలో లిఖించబడి ఉన్నాయండి. ఈ ఆలయానికైతే రెండు వేల సంవత్సరాలకు పైగా పురాతన చరిత్ర ఉందండి. లక్ష్మీదేవి అమ్మవారండి, గజలక్ష్మీదేవి. ఎంత బాగా చెక్కారో చూడండి గజలక్ష్మి అమ్మవారిని. ఈ ఆలయంలో ప్రధాన దైవము స్వయంభు లేదా సోమేశ్వర స్వామి రూపంలో శివుడు మరియు అతని భార్య దేవి చండిక. ఆలయ గర్భగుడిలో భారీ సహస్రలింగం ఉండటం వలన దీన్ని వెయ్యి లింగాల గుడి అని కూడా పిలుస్తారండి. ఎలా చెక్కారో చూడండి, ఎంత బాగుందో చూడండి ఈ విగ్రహము. అసలు చూడ్డానికి రెండు కళ్ళు చాలడం లేదండి, చాలా బాగా చెక్కారండి. ఇగో ఇక్కడ పేర్లు కూడా రాసి పెట్టారు చూడండి, పార్శ్వనాథుడు క్రీస్తు శకమని, పదవ శతాబ్దం అని.
అసలు ఒక్కొక్క విగ్రహము ఎంత బాగుందంటే అసలు ఇలాంటి విగ్రహాలు మనకి ఎక్కడ చూడ్డానికి కనబడవండి. ఇంత పురాతన కాలం నాటి విగ్రహాలు. వాళ్ళ పేర్లు కూడా చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్ విగ్రహాలు, చాలా బాగున్నాయండి. గజాసురుడు మ్యూజియం లాగా ఉందండి ఇదొకటి, పురావస్తు శాఖ మ్యూజియం లాగా ఉంది ముందు. అందుకని ముందు అవన్నీ చూపిస్తున్నాను ఫ్రెండ్స్ ముందు మీకు. శివలింగం ఫ్రెండ్స్, ఎక్కడ పడితే అక్కడ చాలా శివలింగాలు ఉన్నాయండి. ఈ కొలనుపాక అయితే రాష్ట్రకూటులు, పశ్చిమ చాళుక్యులు, కందుకూరు చోళుల ఉపరాజధానిగా తెలుగు నేలపై అర్ధభాగాన్ని శాసించిన కొలనుపాక ఏనాడు చరిత్రకెక్కలేదండి. ఇది దక్షిణ కాశీగా కూడా పిలువబడుతుంది. కొలనుపాకలో శైవం, జైనం బహుళ ఆదరణ పొందాయండి. వేల సంవత్సరాలు ఈ రెండు మతాలు సహజీవనం చేశాయి. క్రీస్తు శకము తొమ్మిదవ శతాబ్దం నుంచి సోమనాథ ఆలయం అభివృద్ధి చెందింది. ఎంత బాగుందో చూడండి విగ్రహాలు. కార్తీక మాసం కదండి, వీడియోనైతే క్లియర్గా తీయరావట్లేదండి, అంత జనాలు ఉన్నారు. మీకోసం నేను ఇలా ట్రై చేశాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లోపలికి ఎంటర్ అయ్యాము. ఎంత పెద్ద నందీశ్వరుడు ఉన్నాడో చూడండి. వీరభద్ర స్వామి అండి.
నందీశ్వరుడి వద్ద అయితే అందరూ దీపారాధన చేస్తున్నారు. రాతితో కూడిన స్తంభాలు ఎంత బాగా చెక్కబడి ఉన్నాయంటే అసలు చాలా బాగున్నాయండి. ఇంత పెద్ద కట్టడము ఇలా రాతి స్తంభాలతో ఉండడం అయితే ఇదే ప్రథమం కావచ్చు అనుకుంటానండి. ఆలయం అయితే చాలా బాగుంది. ఇంత పురాతన కాలం నాటి దేవస్థానాన్ని అయితే మీరు కూడా తప్పకుండా దర్శనం చేసుకోండి. చూడండి, లోపలికి వెళ్తున్నాము. సోమేశ్వర స్వామి స్వయంభుగా వెలిసాడండి ఇక్కడ. వీడియోనైతే తీయరావట్లేదండి, చాలా కార్తీక మాసం కదా, చాలా రష్ ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా కనపడింది శివలింగం. ఇక్కడైతే చండికా సహిత అమ్మవారండి. లోపల అయితే మేము వెళ్ళేసరికి అయితే లాక్ చేసేసారు, అమ్మవారిని చూడడానికి లేకుండా. వీరభద్రస్వామి చూపించాను కదండి, ఇప్పుడు కాలభైరవుడు అండి. ఇక్కడ ఆంజనేయ స్వామి, ఇక్కడ శివుడు కొలంలాగా ఉందండి చిన్నగా. అక్కడ శివుడు శివలింగాలు అయితే చాలా ఉన్నాయండి. ఇక్కడ పైకి ఎక్కడ ఎక్కితే ఇలా ఉంటుందండి కొలనుపాక టెంపుల్ పైన. మనం పైన కూడా కింద ఎలా మ్యూజియం ఉందో అలా పైన కూడా మొత్తం తిరగవచ్చండి. ఇట్లా పైనుంచి చూస్తే కూడా చాలా బాగుందండి. దర్శనం అయిపోయిందండి లోపల స్వామివారిని. బయట ఇంకా ఇప్పుడు నందీశ్వరుడి వద్ద శివలింగం ఉంది ఉంది కదండి, ఆ శివలింగానికి అయితే నేను అభిషేకం చేస్తున్నాను. అసలు ఎంత బాగుందో శివలింగం, పెద్దగా చాలా బాగుందండి. దీపారాధన అయితే అందరూ అక్కడే చేస్తున్నారు, మేము కూడా చేసాము.
చూడండి ఫ్రెండ్స్, ఇదే సహస్రలింగము. ఒకే లింగానికి వెయ్యి చిన్న లింగాలు చెక్కబడి ఉన్నాయండి. సహస్రలింగం అంటారు. భక్తులు కోటిలింగంగా కూడా భక్తి శ్రద్ధలతో మొక్కుతారండి. అభిషేకం చేస్తున్నాను చూడండి. కోటిలింగాల స్వామి కూడా అని అంటారు భక్తులు. ఒకే లింగానికి వెయ్యి లింగాలు చెక్కబడి ఉన్నాయండి. అసలు ఎంత చూడ్డానికి అసలు కన్నుల పండుగగా ఉందండి. ఫేమస్ అండి కొలనుపాకలో ఈ దేవస్థానము, ఈ శివలింగం ఫేమస్ అండి. దర్శనం చేసుకోండి మీరు కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్ ఈ లింగాన్ని. బయట చిన్న చిన్న శివలింగాలండి. అందరూ కూర్చొని శివారాధన చేస్తున్నారు. అసలు ఎక్కడ చూసినా శివలింగాలే కనబడుతున్నాయండి ఇక్కడ. చాలా బాగా అనిపించిందండి ఈ టెంపుల్. ఇక్కడ శివ శివుని ముందర కూర్చొని భక్తులైతే శివస్తోత్రాలు అయితే చదువుతున్నారు. చూడండి ఫ్రెండ్స్ బయట ఎలా ఉందో. రథం కూడా ఉందండి. అమ్మవారిని స్వామివారిని జాతర జరిగినప్పుడు ఊరేగి ఊరేగింపు జరుపుతారంట. ఇది ఎంట్రీ అండి, బయటకు వచ్చేసాము. ఇక్కడైతే చెట్లపై చాలా గబ్బిలాలు ఉన్నాయండి. గుర్రబండ్లు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో.